రెండో విషయం, మొట్టమొదటి అంటే మనం గ్రహించడం నేను నా యజమాని కంటే ఏంటిది గొప్పవాణ్ణి కాదు. రెండో విషయము, మీరు మత్తయి సువార్త 6:22 చదవండి. మనందరికి చాలా పరిచయమైన వాక్య భాగం. నేను జస్ట్ మీకు టచ్ చేసి ప్రేమలారా మనం వెళ్దాం. ప్రేమలారా, అమ్మా 6:24
దేహమునకు దేహము ఎవడును ఇద్దరు యజమానులకు దాసుడుగా నుండనేరడు. అతడు ఒకని ద్వేషించి
చాలండి. మొట్టమొదట మనం గ్రహించవలసింది ఏంటంటే, నేను నా యజమాని కంటే గొప్పవాని కాదు. రెండో విషయం ఏంటి తెలుసా? ఈ దాసుడు ఎవరికి ఒక్కరికే దాసుడు ఉండాలి. ఇద్దరు యజమానులకు ఏం కాకూడదు, దాసునుగా ఉండకూడదు. ఈ విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఉంటే ఎవరికి ఎంతమందికి ఉండాలి దాసుడుగా? ఒక్కరికే దాసునుగా ఉండాలి. మనం ఎవరికి దాసుడుగా ఉన్నావు బాగా అర్థం చేసుకో. లేకుంటే ఈ దినం సమర్పించుకో ప్రభువుకు ఒక్కరికే దాసు ఉండడానికి. కొంతమంది ఎవరికి దాసులు? రాయబడిన మాట ప్రకారం చూస్తే సిరికి అంటే ధనానికి దాసులు. అంటే దాని అర్థమైనది ధనం సంపాదించాలి, ధనం సంపాదించాలి, ధనం ఉంటేనే నాకేంటిది అంతా. లేదంటే ధనాన్ని బట్టి ఏం చేస్తారు? అసూయపడుతూ ఉంటారు. అర్థమైందండి? విశ్వాస నీవు ఇక్కడ జాగ్రత్త వినండి అందరు కూడా. ఏంటంటే ఎవరు నిజంగా ధనానికి దాసులు అంటే ఎవరైతే ధనం లేకపోతే నేను బ్రతకలేను, ఇది ఉంటేనే నాకు బతుకు తెరువు అని అనుకునేవాడు. రెండోది, అది సంపాదించిన కొరకు ఏం చేశాడు? ప్రయాసపడేటువంటి వాడు. అర్థమైందండి? నంబర్ అర్థమైందా? అది ఒకటి. రెండోది, తన శరీర క్రియలకు దాసులైనటువంటి వారు. నానా రకాల దాసత్వం ఉంది. ఒకటి ధనానికి దాసుడు, అదే మీద దాసు, అది లేకపోతే నేనేంటి బ్రతకలేను, దాన్ని సంపాదించాలి. ఇక దాని కొరకు దాన్ని బట్టి ఏం చేస్తారు? అర్చించేటువంటి వారు అందరూ కూడా ఏంటిది? ధనానికి దాసులు, సిరికి దాసులు అయినటువంటి వారు. మరి అర్థమవుతుందండి? రెండోది, కొంతమంది శరీర క్రియలకు దాసులై ఉన్నారు. మనము ప్రియులారా రోమీ రాసిన పత్రిక 6వ అధ్యాయం చదివినప్పుడు నీ యొక్క అవయవాలను దేనికి నువ్వు అప్పగించుకుంటావో దానికి ఎవరివి? దాసుడివి. అది శరీర క్రియలకు అప్పగించుకుంటావా, నీతి క్రియలకు అప్పగించుకుంటావా? కాబట్టి ఒక మాట అది మీకు గుర్తు చేస్తాను, చదువుతాను, ఒకసారి చదువుదాం. 6వ అధ్యాయం రోమి రాసిన పత్రిక,
మీ శరీర బల
6వ అధ్యాయము
19.
19 చదవండి.
మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను. ఏమనగా, అక్రమము చేయుటకై అపవిత్రతకు అక్రమముకును మీ అవయములను దాసులుగా ఎలాగ అప్పగించితిరో.
చూడండి, ఇక్కడ ఏమన్నాడు? ఒకప్పుడు అప్పగించాం. ఏంటంట? మీ శరీర అవయములు. శరీర అవయములు అంటే ఏంటిది తెలుసు కదా మనకు, అన్ని అవయవం పంచేంద్రియాలు ఉన్నాయి. అర్థమైందా? పంచేంద్రియాలు అంటే కన్ను, ముక్కు, నోరు, చెవులు, అలాగే స్పర్శ. అర్థమైందా? ఒకప్పుడు ఇవన్నీ దేనికి అప్పగించాము? అపవిత్రతకి. దేనికంటమ్మా? అపవిత్రతకి, అక్రమమునకు ఏం చేశాం?
అక్రమము మీ అవయములను దాసులుగా.
మీ అవయములను దాసులుగా అప్పగించబడితే.
అలాగే పరిశుద్ధత కలుగుటకై ఇప్పుడు మీ అవయములను నీతికి దాసులుగా అప్పగించుడి.
అలాగనే ఇప్పుడు దేనికి అప్పగించాలంట?
నీతి.
నీతికి అప్పగించాలి, పవిత్రతకు అప్పగించుకోవాలి నీ శరీర అవయములను. అర్థమైందండి? లేకపోతే ఏమవుతావు నువ్వు? దేనికి అప్పగించుకుంటావు దానికి ఏమవుతావు నువ్వు? దాసుడు అవుతావు. అర్థమైందండి? ఇక్కడ ఇంకా ముందుకు చదవండి ప్రియులారా, 16వ వచనం, 16, 6:16.
లోబడుటకు దేనికి మిమ్మును మీరు దాసులుగా అప్పగించుకొందురో అది చావు నిమిత్తముగా పాపమునకే గాని, నీతి నిమిత్తముగా విధేయతకే గాని, దేనికి మీరు లోబడుదురో దానికే దాసులగుదురని మీరెరుగరు.
ఇక్కడ బాగా అర్థం చేసుకో. లోబట్టకు నువ్వు దేనికి అప్పగిస్తావో, నీ కనులు ఏం చూడడానికి అప్పగించుకుంటున్నావు, నీ చెవులు ఏది వినటానికి అప్పగించుకుంటున్నావు, నీ నోరు ఏం మాట్లాడడానికి అప్పగించుకుంటున్నావు, నీ శరీర ఇచ్చలో ఈ శరీరాన్ని దేనికి అప్పగించుకుంటున్నావో దానికి ఏంటంటే నువ్వు దాసుడివి. అదే పరిశుద్ధతకు అప్పగించుకుంటే ఏమవుతావు?
నీతి.
నీతికి అప్పగించుకుంటే ఏమవుతావు? నీతికి దాసుడు అవుతావు.
దాసులు.
ఇప్పుడు మనం దేనికి దాసులుగా ఉన్నామో పరిశుద్ధ చేసుకోవాలి. అర్థమైందా? ఇద్దరు యజమానులు నువ్వు దాసుడు ఉండలేవు. ఉంటే ఏ ఒక్కరికే దాసులు. అక్కడ ఫస్ట్ పాయింట్, ధనానికి దాసులుగా ఉన్నటువంటి వారు ఉన్నారు కొంతమంది. మరి కొంతమంది అక్రమానికి, అపవిత్రతకు, అర్థమైంది, అపవిత్రతకు అక్రమానికి అప్పగించుకున్నటువంటి వారు కూడా ఉన్నారని దీన్ని బట్టి అర్థమవుతుంది. నమ్మడం అర్థమవుతుంది కదా ప్రియులు. కాబట్టి రెండు యజమానులకు నువ్వు దాసులు ఉండకూడదు. కాబట్టి నేను ఎవరో ఒక్కరికే దాసును ఉండాలి అని నీ జీవితాన్ని ఏం చేయాలి? నువ్వు అప్పగించుకోవాలి. అది నీ చేతిలో ఉంది. నిన్నే చెప్పుకున్నాను చూడు, మనం ఏం చేశాడు కుమారుడు? ఏం చేశాడు? స్వతంత్రులుగా చేశాడు. నువ్వు దేని నిర్ణయం చేసుకుంటావో అది నీ చేతిలో ఉంది. స్వతంత్రుడు కాబట్టి ఇప్పుడు యేసయ్య నా కొరకు అంతగా త్యాగం చేశాడు, ప్రాణం పెట్టాడు, నన్ను విడిపించాడు అని ఆ కల్వారి ప్రేమ అనేది నీ హృదయంలో ఉన్నట్లయితే నిత్యంగా ఇక మీద నేను పరిశుద్ధంగా జీవించాలి, ప్రభునే ప్రేమించాలి, ప్రభునే వెంబడించాలి అని ఏం చేస్తావు? ప్రభుకి నీ జీవితాన్ని ఏం చేస్తావు? అప్పగించుకుంటావు. లేదా కృతజ్ఞత లేకపోతే ఏం చేస్తావని మళ్ళీ యథావిధిగా లోకంలో జీవిస్తూ ఉంటావు. చివరికి మరలా ఎక్కడికి పోతావు నువ్వు? నరకానికి వెళ్తావు. ఈ సత్యాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ అన్నాడు, ఇద్దరు యజమానులకు ఏం కాకూడదు, దాసులుగా ఉండకూడదు అని దేవుని వాక్యం మనం చూస్తాం. ఒకసారి 16 లూకా సువార్త 16:13 కూడా చదవండి.
ఏ సేవకుడును ఇద్దరు యజమానులను సేవింపలేడు. వాడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును.
ఏం చేస్తాడంటండి? ఒకని ఏం చేస్తాడు? చేసి ఎవరినో ఇద్దరు సంతోష పెట్టలేవు. కాసేపు లోకాన్ని, కాసేపు దీన్ని ఏది సంతోష కాసేపు శరీరాన్ని, కాసేపు ఆత్మను సంతోష పెట్టలేవన్న సంగతిని బాగా అర్థం చేసుకోవాలి. అది ఇక్కడ వాక్యం చెప్తుంది. గలతీ 1వ అధ్యాయం 10వ వచనం కూడా చదవండి. గలతీ 1:10.
ఇప్పుడు నేను మనుషుల దయను సంపాదించుకొన జూచుచున్నానా? దేవుని దయను సంపాదించుకొన చూచుచున్నానా? నేను మనుషులను సంతోషపెట్టగోరుచున్నానా? నేనెప్పటికీ మనుషులను సంతోషపెట్టు వాడనైతే క్రీస్తు దాసుడను కాకపోయే పోవుదును.
కాకపోదును. హల్లెలూయా. ఇక్కడ పౌలు చెప్తున్నాడు, నేను ఎవరిని సంతోష పెట్టాలని కోరుకుంటున్నాను. మనుషులను సంతోషపెట్టేవానైతే నేనేం కాలేను, దేవునికి దాసుడివి కాలేను. చాలాసార్లు మనుషులు సంతోషపెట్టడానికి ప్రయత్నం చేస్తాం. అర్థమైందండి? నువ్వు మనుషులు సంతోషపెట్టాలని ప్రయత్నం చేస్తే ఏంటంటే నువ్వు దేవునికి దాసుడుగా ఉండలేవు. మనుషులను మెచ్చుకోవాలి, మనుషులు నన్ను అందరూ మంచిగా అనుకోవాలి, బాగున్నాం అనుకోవాలి, అందరి ముందు మంచిగా ఉండాలని వారి కొరకు మంచిగా ఉండడానికి ప్రయత్నం చేస్తే నువ్వెవరి దాసుడు కాదు, దేవునికి దాసుడు కాజాలవు. ఇదే పౌలు చెప్తున్నాడు, నేను మనుషులు సంతోషపెట్టేవాడిని అయితే నేను ఎవరికి దాసుని కాలేను. కాబట్టి బాగా అర్థం చేసుకో, నువ్వు దేవునికి దాసుడు అయితే నువ్వు ఎవరిని సంతోషపెట్టడానికి లేదు, మనుషులు సంతోషపెట్టడానికి వీలు లేదు. ఇతను మనుషులు సంతోషపెట్టడానికి నానా రకాల వేషాలు వేస్తున్నటువంటి వారుగా చాలామంది ఉంటూ ఉన్నారు. అర్థమైందండి? లేకుంటే వాళ్ళు ఏమనుకుంటారో వీళ్ళు ఏమనుకుంటారో అని నువ్వు ప్రయత్నం చేస్తే అది కూడా నువ్వు ఎవరిని సంతోషపెట్టేటట్టు, మనుషుల్ని సంతోషపెట్టేటట్టు. అర్థమైందండి? అందుకే క్లియర్ కట్గా ఏం చేయాలి, ఇది నేను చేస్తాను, మీరు నచ్చిన నచ్చకపోతే దేవుని చిత్తము, దేవుని సంతోషపెట్టాలనుకుంటున్నాను, దేవుని దయ నేను కోరుకోవాలి అని ఏం చేయాలి, ఉండవలసిన బాధ్యత ఒక విశ్వాసికి ఉంది. లేకుంటే నేను ఇద్దరిని సంతోష పెడతానని మాత్రం ఎప్పుడు అనుకోకు. అంటే నా శరీరాన్ని నేను సంతోష పెట్టుకుంటాను అని అనుకున్న ప్రయోజనము లేదు. అప్పుడు ఆత్మ ఏం చేస్తుంది, దుఃఖపడుతుంది. కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి ప్రియులారా. తర్వాత యాకోబు రాసిన పత్రిక 4:4 4:4 నేను ముగిస్తాను.
వ్యభిచారిణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా?
వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరు ఎరగరా?
కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయగోరునో వాడు దేవునికి శత్రువగును.
కాబట్టి ఎవడు ఈ లోకముతో స్నేహము చేయునో వాడు దేవునికి శత్రువగును. ఇక్కడ ఏమన్నాడు? లోక స్నేహం కోరుకున్నట్లయితే నువ్వేమవుతున్నావు? దేవునికి శత్రువు అవుతున్నావు. కాబట్టి దేవునితో స్నేహం కావాలా నీకు, లేకుంటే లోకంతో స్నేహం కావాలా? ఇది బాగా నిర్ణయించుకో. ఇద్దరిని సంతోషపెట్టలేవు, ఇద్దరితో స్నేహము చెయ్యలేవు. ఈ విషయంలో దేవుడు ఖచ్చితంగా ఉండేటువంటి వాడు. అర్థమవుతుందండి? ఉంటే నాతో ఉండు, లేకుంటే నాకు అవసరం లేదు అనేవాడు. అందుకే ఏలియా కూడా కొండ మీద నిలబడి, కార్మేలు పర్వతం మీద నిలబడి ఏమన్నా తెలుసా? ఎంతకాలం మీరు రెండు తలంపుల మధ్య ఏం చేస్తారు? తడబడుతూ ఉండండి, తడబడుతూ ఉంటారు. మీరు ఎంతకాలం రెండు తలంపులతో ఉంటారు? యెహోవా దేవుడైతే ఆయన కొలవండి, తర్వాత బయలు దేవత అయితే దాన్ని కొలవండి. రెండింటిని ఏం చేయకూడదు? కలపొద్దు. ఏదో ఒక్కటికే నువ్వు దాసుడుగా ఉండాలి, ఒక్కనే సేవించాలి నువ్వు. అర్థమవుతుందా? అది విషయాన్ని నువ్వు అర్థం చేసుకోవాలి. అర్థమవుతుందండి? తర్వాత తిమోతి రాసిన పత్రిక 4:13, రెండవ తిమోతి రాసిన పత్రిక 4:13 అది చదవండి.
దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి థెస్సలొనీకకు వెళ్ళెను.
దేమా, ఈ దేమ అనేటువంటి వ్యక్తి అపోజిన పౌలుతో పాటు సేవలో తిరిగిన వ్యక్తి, ఒకసారి జైల్లో కూడా ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి ఏం చేశాడంట? లోకాన్ని ఏం చేశాడు? స్నేహించంట పౌలును విడిచిపెట్టి వెళ్ళిపోయాడంట. చెప్పలేము మనం ఏ టైంలో వెళ్ళిపోతారో. మనం అనుకోవచ్చు, అబ్బాయి చాలా భక్తుడండి, సేవకుడండి, అది అనుకో, ఎవరు ఎప్పుడు లోకంలో వెళ్ళిపోతారో తెలియదు. అర్థమవుతుందండి? అందుకనే దేవుడు ఎప్పుడు కూడా ఏం కోరుకున్నాడు? దేవునితో స్నేహాన్ని కోరుకుంటున్నాడు. ఎప్పుడు రెండింటి మధ్య ఉండకూడదు. ఒక్కటే ఒక్క స్థిరమైన విశ్వాసం మనకి అవసరమై ఉందని దేవుని వాక్యం చెప్తుంది. చివరిగా మొదటి యోహాను రాసిన పత్రిక 15 వచనం చదువుకుందాం. 2:15, 2:15, 16.
ఈ లోకమునైనను
లోకం ఉన్న వాటినైనా, ఈ లోకమునైనను లోకంలో ఉన్నవాటినైనను ప్రేమింపకుడి.
లోకంలో ప్రేమింపకుడి. ఎవడైనను లోకమును ప్రేమించిన యెడల తండ్రి ప్రేమ వానిలో నుండదు.
ఎవడైనను లోకమును ప్రేమించినట్ల తండ్రి ప్రేమ వానిలో ఉండదు. నువ్వు లోకాన్ని దేవుని ప్రేమించజాలవు.
ప్రేమిస్తే దేవుని ప్రేమించు, లేకుంటే లోకాన్ని ప్రేమించు. లోకాన్ని ప్రేమించే వాళ్ళు ఏముండదు, తండ్రి దేవుని ప్రేమ ఉండదు. అందుకే లోకానికి కొంచెమైనా స్థలం ఇస్తే ఆటోమేటిక్గా దేవుని ప్రేమ ఏమైపోద్ది, నీలోంచి వెళ్ళిపోతుంది. ప్రియమైన పిల్లలారా, అర్థమైందండి? లోక ఆకర్షణ, లోకం యొక్క అందము, లోకం యొక్క ఆశలు, లోకంలో ఉన్నటువంటి గొప్పతనాలు, వీటికి మనం మనసు ఇచ్చినట్లయితే ఆటోమేటిక్గా మనం ఏం వెళ్ళిపోతుంది, దేవుని ప్రేమ వెళ్ళిపోతుంది. అంతేగాని దేవుని లోకాన్ని రెండింటిని మాత్రం ఏం చేయలేవు, ప్రేమించలేవు, రెండింటిని స్నేహించలేవు, రెండింటిని సంతోషపెట్టలేవు, రెండింటికి దాసులుగా నువ్వు ఉండలేవు అన్న సత్యాన్ని ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది. అందుకని ఒక దాసుడైన వ్యక్తి ఒక్కరికి మాత్రమే ఉండాలి, దాసులై ఉండాలి. కాబట్టి ఈ రాత్రి కాలం రెండు విషయాలు మనం నేర్చుకున్నాం. ఒకటి, దాసుడు యజమాని కంటే, అంటే అక్కడ అర్థమైంది, నేను ఏసై కంటే గొప్పవాణ్ణి కాదు. ఏసయ్యే ఆ ప్రేమతో దాసుని ధరించుకొని శిష్యుల పాదాలు కడిగినప్పుడు నేను కావటం ఏమో గొప్పది కాదు అన్న విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. రెండోది, నేను ఒక్కరికి ఏసైకి మాత్రమే ఉండాలి, దాసునై ఉండాలి. అర్థమైందండి? నేను సిరికి దాసుని కాకూడదు. రెండోది ఏంటి? శరీరిచ్చలకు నేను దాసుని కాకూడదు. మనుషుని సంతోషపెట్టేవానిగా ఉండకూడదు. తర్వాత లోకంతో స్నేహము చేయకూడదు. తర్వాత లోకమును మనము ప్రేమించకూడదు. అలా అయితేనే మనం ఏం చేయగలం, దేవునికి దాసులముగా ఉండగలము. కానీ ఇవి వచ్చిందనుకోండి, ఇక మిగతా స్వభావం దాసుని స్వభావం ఒకటి కూడా ఉండదు. నీ మటుకు నువ్వేమో గొప్పవాడిని గొప్పవాడు అనుకుంటావు, నీ ఇష్టం వచ్చినట్టు ఏం చేస్తావు, జీవిస్తావు. ప్రియమైన పిల్లలు, కాబట్టి పరిశుద్ధుల పాదలు కడగబోయే ముందు నిజంగా మనము మరి మరి ఏసై కంటే నేను గొప్పవాని కాదు అన్నటువంటి దీన మనసు, వినయ మనసు, ఏసై ఏ మనసు కలిగి ఉన్నాడో ఆ మనసు మనలో ఉందా అని పరీక్షించుకోవాలి. రెండోది, నేను ఎవరికి దాసునుగా ఉన్నాను? నిజంగా ఏసైకి దాసునుగా ఉన్నానా, లేకపోతే ఇంకా వేరే వాటికి దాసుగా ఉన్నానా ఏం చేయాలి మనము పరీక్షించుకొని ఏం చేయాలి, మన జీవితాన్ని చక్క చేసుకొని నిజమైన దాసుడుగా ఏసై ఏ రీతిగా దాసుని స్వరూపం ధరించుకున్నాడో మనం ధరించుకొని ఈ పాదాలు కడిగే కార్యక్రమం పాలు పొందాం. దైవ ఆశీర్వాదం, దైవ దీవెన పొందుకుందాం. మనం ధన్యులు అవుదాం. అటు కృప మన తండ్రి మనకందరికీ అనుగ్రహించును గాక. అందరూ మోకరిద్దాం, ప్రార్థన చేసుకుందాం. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ the lord. అందరూ మోకరిద్దాం, కళ్ళు మూసుకుందాం. హల్లెలూయా. అందరూ కూడా మోకాళ్ళ మీదకి వచ్చి కళ్ళు మూసుకొని ప్రభు యొక్క రాత్రికాల సమయంలో మన ముందుకు తీసుకొచ్చినటువంటి ఒక్కొక్క వాక్యాన్ని బట్టి మన జీవితాన్ని పరిశీలన చేసుకుందాం.
ప్రభు మన ముందు పెట్టినటువంటి ఒక్కొక్క తన వాక్యాన్ని అద్దం వలె మన ముందు పెట్టుకుందాం. ఒక్కసారి మన ముందు వచ్చే వాక్యమని అద్దం ముందు మన జీవితాన్ని పరిశీలన చేసుకుందాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. నా మట్టుకు నేను దేవుని కంటే గొప్పని అనుకుంటున్నానా? ఒకవేళ గొప్పవని అనుకుంటే, నిన్ను గొప్పవాడివి గొప్పదనం అనుకున్నట్లయితే, ఎవడు అనుకుంటున్నావు కాబట్టే ఇలా రోషము, కోపము, పగ, గర్వము, అహంకారము ఇవన్నీ కూడా నీలో వస్తుంది. సహించుకోలేకపోతున్నావు. మన ప్రభు వాక్యం మనకు ముందుకు వచ్చింది. దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాదు అని. ప్రియ సహోదరి సహోదర, నువ్వు నిజంగా యేసయ్య దాసుడు అయితే నీ యజమానుడు యేసుక్రీస్తే బయల్జెబూబి అని పిలువబడ్డాడు. తిండిబోతు, త్రాగుబోతు, సుంకరులకు పాపులకు స్నేహితుడని, దుర్మార్గుడని రకరకాల నిందలు అవమానాలు పొందినప్పుడు కూడా ఒక దాసుడుగా ఏమాత్రం ఏమీ అనలేదు. వదకు తేబడిన గొర్రె పిల్ల వలె మౌనంగా ఉన్నాడు. ఆ రీతిగా నీవు కూడా ఉండటానికి సిద్ధపడుతున్నావా? పరిశుద్ధుడు మహాదేవుడు అయినటువంటి యొక్క రక్షణ యేసుక్రీస్తునే అంతటంతటి మాట అన్నప్పుడు, ఆయనే సహించినప్పుడు, నిన్ను అందరూ అన్నప్పుడు నీవు సహించడం ఏమాత్రం గొప్ప విషయం కాదనే విషయాన్ని గ్రహించాలి. నా యజమానుడైన అన్ని మాటలను సహించినప్పుడు నేను సహించుకుంటాను. నేను ఒక దాసునే, నేను ఆయన దాసునే, ఆయన వలె ఉండాలి అని సమర్పణ చేసుకుందాం. హల్లెలూయా, హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ఏ ఒక్కరు ఇద్దరు యజమానులకు దాసులు ఉండనేరని మనం చూసాం. ధనానికి నేను దాసుని ఉండకూడదు. నేను యేసయ్యకి మాత్రమే దాసుడను. నేను శరీర ఇచ్చలకు, అపవిత్రతకు, అలాగనే అక్రమానికి నేను దాసును కాదు. నీతికి మాత్రమే నేను దాసుడను. కాబట్టి నా అవయములన్నీ కూడా నీతికి సాధకం ఉండడానికి ఈ దినం అప్పగించుకుంటున్నాను. నేను మనుషులు సంతోషపెట్టను, నా ప్రభువుని మాత్రమే నా శరీర ఆత్మ ప్రాణములతో ఆయన సంతోషపెడతాను, ఆయన మహిమపరుస్తాను. హల్లెలూయా, ప్రైజ్ గాడ్, హల్లెలూయా. నేను లోక స్నేహాన్ని కోరుకోను, దేవుని స్నేహంతో ఉంటాను, ఆయన స్నేహిస్తాను. నేను లోకాన్ని ప్రేమించను, నా యేసయ్యను మాత్రమే ప్రేమిస్తాను. హల్లెలూయా, ప్రైజ్ గాడ్ అని ఇది మనమును అప్పగించుకుందాం. అట్టి మనసుతో ఒకరి పాదాలు ఒకరు కడగడానికి మన జీవితాన్ని అప్పగించుకుందాం. ఇదని విడుదల పొందుదాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. ఒకవేళ ఏ విషయమైన దాసుడున్నావేమో, ఏ విషయం సహించుకునే స్థితిలో ఉన్నావేమో, ఈ దినమే మనము ఆయన సన్నిధిలో ఒప్పుకొని, పాపాలు ఒప్పుకొని, మారు మనసు పొంది పశ్చాత్తాపడి ప్రభు ఎత్తింపబడదాం. Hallelujah, praise God. Hallelujah, hallelujah, hallelujah. రెండు మనసుతో కాదు, ఏక మనసు, ఏక దృష్టి, ఏక గురి కలిగిన వారుగా ముందుకు సాగుదాం. Hallelujah, praise God, praise the Lord, praise Lord. అటు ఇటు చూడడం కాదు, ఇది మన ముందు యేసయ్య ఉన్నాడే. ఆయన భోజన పంక్తి నుండి లేచి తన పైవస్త్రం తీసివేసి తన తువాలు నడుము కట్టుకొని ఒక పాత్ర నీళ్లు తీసుకొని ఒక్కొక్కరి పాదాలు కడగటం మనం చూస్తున్నాం. హల్లెలూయా, ప్రైజ్ గాడ్. దాసుడిగా తనను చేసుకున్న రీతిగా నీవు కూడా దాసునిగా చేసుకొని, దాసు స్వరూపం ధరించుకొని మనం చేయబోయే కార్యక్రమంలో పాలు పుచ్చుకుందాం. ధన్యులమవుదాం ప్రియ సహోదరి సహోదరా, నిజముగా ధన్యులమవుదాం. అటు ధన్యతలో పాలు పుచ్చుకుని కృప అనుగ్రహించమని అందరం కూడా ప్రభు ఆత్మకు అప్పగించుకున్నాం. Hallelujah, praise God, praise the Lord, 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 praise the Lord. Hallelujah, praise. విత్తబడిన వాక్యాన్ని బట్టి ఎవరైనా ప్రేరేపితులైన వారు ఒకరు క్లుప్తంగా ప్రార్థించండి, తర్వాత ముగించుకుందాం. Hallelujah, praise God. Thank you Jesus, thank you Lord, thank you Lord. స్తోత్రం తండ్రి, మహోన్నతుడా, మహాపరిశుద్ధుడా, జీవముల తండ్రి, నీ బంగారు పరిశుద్ధ నామమునకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ఈ రాత్రికాల సమయంలో నీ ప్రజలమైన మాతో మీరు మాట ఒక్కొక్క మాట బట్టి వందనాలు. మేము నిజమైన నీ దాసులుగాను, నీకు మాత్రమే దాసులుగాను ఉండటానికి కృప దయచే ప్రభు. అంటే దాసులు మనసు ధరించుకొని అయ్యా మేము చేయబోయేటి పరిశుద్ధుల పాదాల కడిగే కార్యక్రమంలో అందరూ పాలుపంచుకోవడానికి పవిత్రాత్ముడా ఒక్కొక్కటి అట్టి మనసు దయచేయమని, నీ మనసు మాకు దయచేయమని, కొంచెం ప్రతి ఒక్కరిని దీవించి పంపించమని, డాక్టర్ ఆలస్యం రేపు ఉదయకాలంలో ప్రభు అందరూ కలుసుకొని ఉపవసించి ప్రార్థించేటువంటి గొప్ప కృపాభాగ్యం దయచేసి మహిమ దీవించమని, మేము గొప్ప చేసుకోమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.